అందరికీ వందనం. ఈరోజు అనగా 5 అక్టోబర్ 2025 ఆంధ్రజ్యోతి పత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. నాదొక చిన్న మనవి. నాకు ఇక్కడ అడ్డం 11 అడ్డం మకుటం లేదా కొప్పు, దీనికి రెండు అక్షరాల పదం రావాలండి. నాకు అది రాలేదు. లీ అనే రెండు అక్షరం వచ్చింది. సో మీలో ఎవరికైనా దీని పదం వస్తే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి, నేను తెలుసుకుంటాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. తర్వాత ఇంకొక పదం కూడా రాలేదండి. 34 అడ్డం కలప అమ్మే చోటు, రెండు అక్షరాలు మూడు అక్షరాలు రావాలి. నాకు మొదటి అక్షరం రాలేదు. దయచేసి ఈ రెండు పదాలు మీలో ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్లో తెలియచేయండి. మిగతా నా సమాధానాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ సర్కిల్లో ఉండే వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు మీ స్నేహితులకి మీ బంధువులకి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం పద వినోదాల సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూసుకోవచ్చు. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.